సో అమరావతి సంగతి ఏంటి? అమరావతి రాజధానిగా ఉండాలని రైతుల పక్షాన్ని కొట్లాడారు మీరు, అమరావతి ఉద్యమానికి మద్దతుగా ఉంచారు, అమరావతి కోసం చాలా కేసులు గత ప్రభుత్వం పైన పోరాటం చేశారు. ఇప్పుడు అమరావతి మీరు కోరుకున్నట్టుగానే లేదా? మీరు కోరుకున్నట్లుగా ముందుకెళ్ళట్లేదా?
ఇప్పుడు నరసింహరావు గారు, నేను ఒక మాట చెప్తాను మీకు. ఇప్పుడు ఈ మొబైల్ ఫోన్ ఉంది. ఈ మొబైల్ ఫోను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకపోతే భారతదేశంలో రాజీవ్ గాంధీ టైంలో టెక్నాలజీ అనేది చాలా అడ్వాన్స్ అయిపోయి దిగుమతి చేసుకున్నాం మనం. చాలా దేశాల్లో ఆ దేశం యొక్క ఎకనామిక్ సిస్టము అప్రూవ్ చేయకుండానే విదేశాల్లో సంబంధించినటువంటి ఐడియాలజీ ఇక్కడ ఫ్లో అయిపోయింది భారతదేశంలో. సో దేశంలో ప్రభుత్వాలు స్టెప్స్ తీసుకున్నా తీసుకోకపోయినా ఆటోమేటిక్గా ఒక వ్యవస్థలో డెవలప్మెంట్ అనేది మనకు తెలియకుండానే ఫ్లో అయిపోతూ ఉంటుంది. మొబైల్ వాడకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు, లేకపోతే మొబైల్ వాడకాన్ని పెంచడానికి వాళ్ళు ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాల్సిన అవసరం లే.
గ్లోబల్ అయిపోయింది కాబట్టి ఈజీగా
గ్లోబల్ కాదు, మనిషి నెసెసిటీ, ఇది నాకు అవసరం ఉంది అనుకుంటే ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం లే.
తెచ్చేసుకుంటారు.
ఎందుకంటే దీని డెవలప్మెంట్ పరిగెడుతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మొబైల్ ఫోన్లు వాడకం ఎక్కువ భారతదేశంలోనే. ఏ ఆంధ్రప్రదేశ్ను కేంద్ర ప్రభుత్వం ఏమన్నా మొబైల్ వాడకంకు సంబంధించి ఏమైనా స్టెప్స్ తీసుకున్నారా? ఎందుకు ఇంత ఫ్లో అయిపోయింది? డెవలప్మెంట్ అనేది in terms of other factors మీద ఆధారపడి డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. It is a routine process.
Okay.
దాన్ని మీరు క్లెయిమ్ చేసుకోకూడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే కేంద్ర ప్రభుత్వం క్లెయిమ్ చేసుకోకూడదు.
అంటే అమరావతి డెవలప్మెంట్ ప్రభుత్వం క్లెయిమ్ చేసుకోవద్దా?
అట్లా కాదు నేను అనేది. ఒక డెవలప్మెంట్ అనేది ఒక ప్రో యాక్టివ్ ప్రాసెస్. అది ఆ ప్రాసెస్లో జరుగుతూ ఉంటుంది. భూముల విలువ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. దానికి 100% నేనే హక్కుదారునని ప్రభుత్వాలు క్లెయిమ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. It is a natural process. హైదరాబాద్ని 400-500 సంవత్సరాల ఒక సుదీర్ఘ ప్రయాణంలో హైదరాబాద్ డెవలప్ అయింది. నేనే హైదరాబాద్ని డెవలప్ చేశానని చంద్రబాబు నాయుడు అంటే ఆయన ఎంత పిచ్చోడు ఇంకోడు లేడు. It's a process. కానీ ఈ ప్రాసెస్ని ఎక్స్పీడియేట్ చేయగలిగినటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రులుగా ఉంటే ఇంకా బాగుంటుంది.
అవును, కొంచెం పుష్ అవుతుంది ఇంకా.
అంతే. మీరు డెవలప్మెంట్ ఆపాలేరు, డెవలప్మెంట్ పరిగెత్తించలేరు. అమరావతి కూడా అంతే.